హాయ్ అండి. దొండకాయ బెండకాయ ఎగ్ పులుసు అండి. ఒకసారి చూడండి. బాండిలు పెట్టేసి 4 స్పూన్లు ఆయిల్ వేసానండి. తర్వాత పోపు గింజలు వేసానండి. తర్వాత ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసానండి. కొంచెం ఇలా కొంచెం వేగాలండి దోరగా. ఇట్లా వేయించేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసానండి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసానండి. ఒక స్పూను అల్లం పేస్ట్ అండి. ఇది మొత్తం దోరగా వేయించాలండి ఇట్లా. తర్వాత దొండకాయ ముక్కలు వేయాలండి ఫస్ట్. అంటే ఇవి కొంచెం మగ్గితే బెండకాయ తొందరగా మగ్గిద్ది కదండి, అందుకే దొండకాయ ముక్కలు ఫస్ట్ వేసుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. చూడండి ఎలా వేగినాయో. ఇప్పుడు మళ్ళీ బెండకాయ ముక్కలు వేసేయాలండి. కొంచెం మగ్గాక కొంచెం టమాటా, ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి వేస్తే సరిపోద్దండి. మళ్ళీ 2 నిమిషాల తర్వాత చూడండి ఎలా మగ్గినాయో. ఇప్పుడు టేస్ట్కి తగ్గంత కొంచెమే చింతపండు కొంచెం సూప్ లాగా చేసి పోయాలండి పులుసు. చింతపండు రసం వేసిన తర్వాత మళ్ళీ 2 స్పూన్లు కారం వేసానండి. అంటే ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ అయితే కొంచెం తక్కువ వేసుకోండి, చూసేసుకోండి. మళ్ళీ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలండి. మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తే చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు పొడి మసాలా అండి, ధనియాలు, గసాలు, చెక్క, లవంగాలు, ఎల్లిపాయలు వేసి పట్టానండి. అంటే ఇది అన్ని కూరల్లోకి ఇట్లా పట్టుకుంటే బాగుంటుందండి మసాలా. అంటే టమాటా కూర, ఎగ్ పులుసు ఇలా. తర్వాత ఎగ్స్ కూడా వేసేసుకుందామండి. అంటే అచ్చం ఎగ్ పులుసు ఉల్లిపాయలు కాకుండా ఇట్లా అప్పుడప్పుడు ఇట్లా కూరగాయలు కూడా అవి కొన్ని కొంచెం కొంచెం ఉన్నప్పుడు ఇట్లా కవర్ చేసుకుంటే బాగుంటుందండి. చూడండి ఎట్లా ఉందో. ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకొక 5 మినిట్స్ అయితే ఓకే అండి, అయిపోయిందండి.